గణేష్ ఉత్సవాల సందర్భంగా నిర్మల్ జిల్లాలో మత సామరస్యం వెల్లివిరిసింది. ఒక ముస్లిం మహిళ వినాయకుని లడ్డూను దక్కించుకోవడంతో స్థానికులు ఆమెను అభినందించారు. నిర్మల్ కేంద్రంలోని ఆదర్శనగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నిమజ్జనోత్సవం సందర్భంగా లడ్డూను వేలం వేశారు. ఈ వేలంలో కాలనీకి చెందిన ముస్లిం మహిళ అమ్రీన్ 1,88,888 రూపాయలకు వేలం పాడి లడ్డూను దక్కించుకుంది. ఒక ముస్లిం మహిళ వినాయకుడి లడ్డూను దక్కించుకోవడంతో స్థానికులు ఆశ్చర్యంతో పాటు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.